Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఈ మధ్య ఎలా అయిపోతుందంటే పొద్దున్నే వీడియో స్టార్ట్ చేస్తున్నాను, బట్ అది కంటిన్యూ చేయడం మర్చిపోతున్నాను అనమాట. సో ఈ రోజు కూడా పొద్దున్న క్లైమేట్ చాలా బాగుంది, మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో స్టార్ట్ చేశాను. మధ్యలో వీడియో తీయడమే మర్చిపోయాను. బట్ ప్రెసెంట్ టైం అయితే around like ten thirty eleven అవుతుంది. క్లైమేట్ మాత్రం చాలా కూల్ గా ఈవినింగ్ వైబ్స్ వస్తున్నాయి. చూడ్డానికి చల్లగా ఉన్నా చాలా వేడిగా ఉంది. ఈ ఇయర్ మరి ఎండలు ఎలా ఉంటాయో ఏమో. ఇంకొక త్రీ డేస్ లో రథసప్తమి ఉంది కదా, మీరు మంచిగా ఫ్యామిలీతో కలిసి రథసప్తమి చేసుకోండి. మేము ఈ సంవత్సరం రథసప్తమి చేసుకోవడానికి కుదరదు, బట్ యా శివరాత్రి సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకుంటున్నాము. టచ్ వుడ్, హోప్ఫుల్లీ శివరాత్రి అయినా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నా. ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు నేను డాడీ బయటికి వచ్చాము. ఎక్కడికి అంటే కేజీహెచ్ డౌన్ దగ్గర సర్జికల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళాము. ఏమంటే ఈ రోజు అమ్మకి కుట్లు విప్పేస్తున్నారు. యాక్చువల్గా అమ్మకి స్టేప్లెస్ వేశారనమాట. సో that ఆ స్టేప్లెస్ అన్ని రిమూవ్ చేసేస్తానని అన్నారు. దానికి కావాల్సిన మెటీరియల్ తీసుకుందామని మేము పొద్దున్నే బయలుదేరాము. ఇంకా మెటీరియల్ ఇక్కడ ఈ లోకల్ షాప్స్ లో దొరికాయి. ఇంకా తీసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళేటప్పుడు గిఫ్ట్ తీసుకోవాల్సింది ఉంది, అది కూడా తీసుకున్నాను. ఒకటి నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ ఎంగేజ్మెంట్ ఉంటే దానికోసం తీసుకున్నాను. అండ్ అక్కడ నాకు ఒక డెకరేటివ్ పీస్ నచ్చి బుడ్డోడికి అది గిఫ్ట్ గా ఇద్దామని చెప్పేసి ఇలా ప్యాకింగ్ చేపించాను. ఏం గిఫ్ట్ తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను.
ఏమనుకుంటున్నావు?
నాకు కూడా.
నీకోసమే, but it's a decorative item. What do you think?
Billy black.
ఇది ఈ ఫ్యామిలీయా or else any other family? ఏదనుకుంటున్నావు?
ఏమో తెలీదు.
సేమ్ ఇదే.
ఏ, ఇదా నిజంగా?
ఉమ్. ఒక ఫ్యామిలీ ఉంటారు. ఏ ఫ్యామిలీయో చెప్పు ఫస్ట్.
Blue family.
కాదు.
ఎల్లో.
ఎల్లోలో ఏంటి?
ఈ ఫ్యామిలీ.
డక్ ఫ్యామిలీ తీయ.
ఇది డక్ ఫ్యామిలీ.
ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ వీడియో ఏమి షూట్ చేయలేదు చెప్పాను కదా, బట్ డైరెక్ట్ గా ఈవినింగే మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు నేను బుడ్డోడు డాబా మీదకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చేసిన తర్వాత బయటకు వెళ్ళే పని ఉంది. ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
<sighs>
నీకు task.
What is the task?
రా చెప్తాను.
చెప్పు.
ఇక్కడ పెట్టి రా చెప్పు. ఒకటి మంది.
హ?
దీనిలోనే ఒకటి మంది.
ఉమ్.
చెప్పు ఏదో.
ఇగో ఇది మంది.
మరి ఇదే మంది.
తులసాకు వస్తుందిరా మన దాంట్లో. కృష్ణ తులసి ఏదో. అబ్బా, ఆరెంజ్ రోసెస్ భలే ఉన్నాయిరా.
ఆరెంజ్ కూడా వస్తుందా?
అసలు నా కెమెరా జస్టిస్ చేయట్లేదు. ఎస్, ఇది యాక్చువల్ కలర్, కానీ బ్రైట్గా ఉంది ఇంకా. భలే.
అవల్లకు
నీట్గా షూట్ చేయాలి.
అయిపోయా? ఆపేయాలా?
మేమున్న ప్లేస్లో ఎస్పెషలీ మా ఇంటి దగ్గర ఈవినింగ్ అయితే చాలు మంచిగా ప్యారెట్స్ షేపింగ్ సౌండ్స్ అయితే భలే ఉంటాయి. నాకైతే భలే ఇష్టం. ఎవ్రీడే డాబా మీదకి వద్దాం అనుకుంటా, కాకపోతే ఈ చలికాలం అంతా బుడ్డోని తీసుకొని వెళ్ళడం ఎందుకులే రిస్క్ అని చెప్పేసి ఆగిపోతాను. బట్ యా నెక్స్ట్ ఇంకా ఎండాకాలం కాబట్టి తీసుకొని రావాలి. ఇక్కడ చాలా వరకు జూమ్ చేసి మీకు ప్యారెట్స్ ని చూపిద్దామని అనుకున్నా, బట్ నా కెమెరా అస్సలు జస్టిస్ చేయలేదు. బట్ సమ్వాట్ మీకు అర్థమవుతుంది కదా అక్కడ ఒక టూ ప్యారెట్స్ ఉన్నాయి అని. రియల్ గా చూస్తే మాత్రం చాలా క్యూట్ గా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి. ఇంక ఇలా వీడియో షూట్ చేసుకుంటూ దాదాపుగా హాఫ్ అన్ అవర్ వరకు డాబా మీదే ఉన్నాను. ఇప్పుడు తొందరగా ఇంటికెళ్ళి లాస్ట్ ఒక మెయిల్ సెండ్ చేసేసి ఆఫీస్ వర్క్ కి బాయ్ చెప్పేసి ఇప్పుడు అమ్మని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. చెప్పాను కదా స్టిచెస్ రిమూవ్ చేయించడానికి అని. సో హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత స్టిచెస్ రిమూవ్ చేశారు. బట్ ఏం జరిగిందంటే ఆపరేషన్ అయిన తర్వాత అమ్మ కాళ్ళకి బ్యాండేజ్ వేశారు. But over the period of time తను స్లోగా నడవడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ బ్యాండేజ్ కిందకి వెళ్ళిపోవడం స్టార్ట్ అయిందనమాట. సో that నాకు క్లియర్ గా ఆ స్టిచెస్ కనిపించేవి.
సరేలే ప్రాబ్లం ఏమి ఉండదు అనుకున్నాను. ఈవెన్ ఫిజియోథెరపిస్ట్ వచ్చినప్పుడు కూడా ప్రాబ్లం ఏమీ లేదు, స్టిచెస్ హీల్ అయిపోతున్నాయనే చెప్పారు. అమ్మయ్య హీల్ అయిపోతున్నాయి కదా అనుకున్నాను. కాకపోతే అలా గాలికి ఎక్స్పోజ్ అవ్వకూడదు స్టిచెస్, because ఏమాత్రం ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఆ టైంలో ఇంకా డాక్టర్కి కూడా టెన్షన్ వచ్చింది, ఏమాత్రం స్టిచెస్ ఇంకా లోపల హీల్ అయ్యాయా లేదా అని. సో ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ అన్ని స్టిచెస్ హీల్ అయిపోయాయి. కాకపోతే ఒక టూ స్టిచెస్ మాత్రం హీల్ అవ్వలేదు, అక్కడ ఇంకా స్కిన్ దగ్గరికి రాలేదన్నమాట. సో మళ్ళీ ఇంకొక టూ స్టిచెస్ వేసి చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు ఈసారి. This is completely my mistake. నేను ఓకే స్టిచెస్ హీల్ అయిపోతున్నాయి కదా అని ఆలోచించాను, కానీ బ్యాక్ అండ్ స్టోరీ ఇంత దానివల్ల ప్రాబ్లం వస్తుంది అనే థాట్ అసలు నాకు రాలేదు. వచ్చుంటే would have done something or the other. But ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్సే మేజర్ ప్రాబ్లమ్స్ ఇస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ తనకి ఇప్పుడు మళ్ళీ ఒక టూ స్టిచెస్ వేసి ఒక టూ డేస్ తర్వాత రమ్మన్నారనమాట. ఇంకా అది విషయం ఆ రోజు అలా జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత వీడియో ఏమీ షూట్ చేయలేదు. నెక్స్ట్ టూ డేస్ కూడా వ్లాగ్ ఏమీ తీయలేదు. ఇది ఒక టూ డేస్ తర్వాత ఒక రోజు ఈవినింగ్ బుడ్డోడు నాకు చికెన్ కావాలి అని బాగా అల్లరిపెట్టాడు. Because ఒక టూ వీక్స్ నుంచి కంటిన్యూస్ గా మేము ఫిష్ తింటున్నాము. సో వాడికి ఫిష్ తిని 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 బోర్ కొట్టేసి ఇప్పుడైతే చికెన్ కావాలి అని బాగా గోల్ పెడితే వాడు ఇంకా వాళ్ళ తాతయ్య వెళ్ళి చికెన్ తెచ్చుకున్నారనమాట. సో తీసుకొచ్చిన చికెన్ తో ఈ రోజు ఫస్ట్ టైం పకోడీ వేయబోతున్నాను. నా ఛానల్లోనే ఇదే first time chicken pakodi recipe చూడడము. Because ఎప్పుడు మేము చికెన్ కర్రీ ఆర్ దమ్ బిర్యానీ తప్పించి ఇలాంటి స్పెసిఫిక్ రెసిపీస్ ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ రోజు కొంచెం కొత్తగా ప్లెయిన్ రసము అలాంగ్ విత్ చికెన్ ఫ్రై చేసుకుందాం అని అనుకున్నాం. అందుకనే ఇంకా స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ చికెన్ మ్యారినేట్ చేసుకున్నా. చికెన్ మ్యారినేషన్ అప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ అండ్ కరివేపాకు, జీడిపప్పు, కొత్తిమీర ఇవన్నీ వేసి మ్యారినేట్ చేయడానికి పెట్టేశాను. చాలా మంది అందులోనే శనగపిండి, కార్న్ఫ్లవర్, మైదా ఇవన్నీ వేస్తారు. బట్ నేను అవేమీ వేయలేదు. బేసిక్ థింగ్స్ వేసి మ్యారినేట్ చేశాను ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా చికెన్ మ్యారినేట్ అయ్యే లోపు ఇక్కడ రసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా చాలా బేసిక్ రసము, ఎక్కువ వెల్లుల్లిపాయల తాలింపుతోని చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రసం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు చికెన్ పకోడీ ప్రిపేర్ చేయాలి. ఇందాక నేను చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు చూస్తే కొంచెం చికెన్ నేను సెపరేట్గా మ్యారినేట్ చేశాను కదా, అది డాడీ వాళ్ళ కోసం తక్కువ స్పైసెస్ వేసి చేశాను. సో ఆ రోజు మొత్తానికి నైట్ డిన్నర్ వేడి వేడి అన్నము, రసము, ఇంకా చికెన్ ఫ్రై అన్నమాట. సో అలా ఆ రోజు నైట్ ఎండ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఆ తర్వాత ఇంకా వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత అచ్చు వచ్చింది మా ఇంటికి. తను వస్తూ వస్తూ డాడీ కోసం చేపల పులుసు తీసుకొచ్చింది. తను అలా నాన్ వెజ్ తీసుకొస్తుందన్న విషయం నాకు తెలియక నా వంట ప్రిపరేషన్ లో నేను ఉన్నాను. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ కి నేనేం ప్రిపేర్ చేశాను అన్నది చూపిస్తాను.
ఆ రోజు నేను అత్తయ్య ఇద్దరం నాన్ వెజ్ తినం కాబట్టి క్యారెట్ పొటాటో ఫ్రై చేస్తున్నా. ఈ లోపు మేము ఫిష్ కూడా నీట్ గా వాష్ చేసి వెనకతలు పెట్టాం చూసారా ఒక బాక్స్ లోని. సో ఆ ఫిష్ ఒకటేమో గ్రేవీ కర్రీ చేయాలి, ఇంకొకటేమో ఫ్రై. ఈ ప్రిపరేషన్ లో నేను ఉంటే ఈ లోపు అచ్చు అయితే ఇలా చేపల పులుసు డాడీ కోసం తీసుకొని వచ్చింది. ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా? కాదు కాదు, ఇప్పుడే మొదలైంది. ఏంటో చూడండి.
తోటకూర అమ్మ కోసం చేస్తున్నా. అండ్ నెక్స్ట్ అది డాడీ కోసం రైస్ ఉడుకుతుంది. చెప్పాను కదా మిల్లెట్స్ తింటున్నారని, సో అది మిల్లెట్స్. అండ్ ఇదైతే బుడ్డో బుడ్డోడు కోసం వంజరం చేపల ఫ్రై. అండ్ ఇది
సొర చేపతో చేసిన కర్రీ అన్నమాట.
ఓకేనా. నెక్స్ట్ మా కోసం అని చెప్పేసి మేము నాన్ వెజ్ తినము, నేను అత్తయ్య, ఇంకా మా ఇద్దరు కానీ క్యారెట్ పొటాటో ఫ్రై లాగా చేసా. ఇన్ని వండితే అడిషనల్గా ఈ రెండు డబ్బాలు వచ్చాయి. ఈ రెండు డబ్బాల్లోని ఒకటి అచ్చుది అండ్ ఇంకొకటి పారమ్మది. ఇలా వాళ్ళిద్దరూ చేపల పులుసు పెట్టి తీసుకొచ్చారనమాట. ఇలా ఉంటుంది.
ఈ లోపు అనుకోకుండా పారమ్మ కూడా డాడీ కోసం చేపల పులుసు పెట్టి తీసుకొచ్చింది. కొడుకు, అక్క, పిన్నమ్మ అందరూ కట్ట కట్టుకొని మరి చేపలు తీసుకొచ్చారు ఆ రోజు. ఆ రోజు అయితే ఎటు చూసినా చేపలే కనిపించి చాలా ఇరిటేటెడ్ గా అనిపించింది. డాడీ ఒక్కరే అన్ని రెసిపీస్ తినరు కాబట్టి పారమ్మని అచ్చుని మా ఇంట్లోనే ఉండమని చెప్పి వాళ్ళకి కూడా లంచ్ పెట్టేసి అప్పుడు పంపించాను అనమాట. అయినా కొన్ని రెసిపీస్ మిగిలిపోతే next day only plain rice వండి ఈ లెఫ్ట్ ఓవర్స్ అన్ని కంప్లీట్ చేసాము. మొత్తానికి అలా జరిగిందండి. అండ్ ఈ క్లిప్పింగ్ ఎప్పుడుదో కూడా నాకు ఐడియా లేదు. ఆ గుర్తొచ్చింది, ఏదో సండే రోజు కేక్ చేశానండి బుడ్డోడు కోసం. ఎందుకంటే మండే నుంచి స్కూల్కి వెళ్తాడు కదా, సో స్కూల్ కి స్నాక్ బాక్స్ లో తీసుకెళ్తాడని చెప్పేసి ఇక్కడ ఎగ్లెస్ కేక్ అయితే బేక్ చేశాను. కేక్ అయితే సూపర్ వచ్చింది. ఇంకా ఇలా పీసెస్ లా కట్ చేసేసి ఒక బాక్స్ లో స్టోర్ చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళందరికీ ఫ్రాంక్లీ స్పీకింగ్ కేక్ అంటే చాలా ఇష్టము. Even my dad loves my cake. బయట కేక్స్ అంత ఇష్టంగా తినకపోయినా ఇంట్లో నేను చేసిన కేక్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు. మేము ఇంట్లో వరకే బేక్ చేసుకుంటున్నాము అనుకుంటే మాత్రం కొంచెం షుగర్ తగ్గిస్తాను. బట్ బయట ఆర్డర్స్ దగ్గర మాత్రం కస్టమర్స్ ని అడుగుతాను షుగర్ ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా అని. If in case వాళ్ళు ఎక్కువ ఉండాలి అంటే ఎక్కువ వేస్తాను, తక్కువ ఉండాలి అంటే తక్కువ వేస్తాను. సో అలా వాళ్ళకి తగ్గట్టు కస్టమైజ్ చేసి కేక్స్ బేక్ చేస్తాను అనమాట. అండ్ ఇంకొక విషయం, నేను మళ్ళీ కేక్ ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను. సో if in case ఎవరికైనా కేక్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లోని ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఇస్తాను, డిఎం చేయండి. మేము ఎంత జంక్ ఫుడ్ తిన్నా ఆర్ ఎల్స్ హెవీ ఫుడ్ తిన్నా ఈ మధ్య వచ్చిన కొత్త చేంజెస్ లో మంచి అలవాటు ఏంటో తెలుసా? ఇలా ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకోవడము. మంచిగా ఫ్రూట్స్ తింటున్నాం ఈ మధ్య. ఫ్రూట్స్ ఇన్ కేస్ పుల్లగా ఉంటే అప్పుడు జ్యూస్ చేస్తాను.
బుడ్డోడికి సమ్మర్లో తప్పించి రిమైనింగ్ సీజన్స్లో ఎప్పుడు ఫ్రూట్స్ ఇవ్వము. బట్ ఈ మధ్య ఎక్కువ ఎండ వస్తుంది కాబట్టి కొంచెం అలా ఫ్రూట్ జ్యూసెస్ అలవాటు చేస్తున్నాను. వాడికి ఇష్టం లేకపోయినా ముక్కు మూయిపించి ఏదో ఒకలాగా మొత్తానికి మబ్బు పెట్టి అయితే తాగిపిస్తున్నాను. అమ్మ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి ఎవరో ఒకరు రిలేటివ్స్ వస్తూ ఉన్నారు. సో అలాంటి టైంలో మాత్రం నేను వీడియో షూట్ చేయను. ఎవరైతే కెమెరా ముందు కంఫర్టబుల్గా ఉన్నారు అని నాకు తెలుసో వాళ్ళని మాత్రమే వీడియో షూట్ చేస్తాను. రేదర్ దాన్ that నేను అసలు ఎవరిని ఇబ్బంది పెట్టను. అసలు నేను యూట్యూబ్ చేస్తున్నానన్న విషయం కూడా వాళ్ళకి చెప్పను. ఒక ఇంట్రోవర్ట్ వ్లాగింగ్ చేస్తే ఇలా ఉంటదన్నమాట. బట్ ఏదైనా సరే తగ్గేదే లేదు, ఎప్పుడు వీలైతే అప్పుడు వీడియో షూట్ చేసి ఒక వ్లాగ్ లాగా మీకు ఈ రోజు వీడియో అయితే ప్రజెంట్ చేశాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please consider subscribing to our channel and be a part of our family. And don't forget to press the bell icon for more videos. So సరే అయితే ఇంతే వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.